హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఐదే ఐదు నిమిషాల్లో తయారయ్యే గోధుమ పిండితో ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక చిన్న సైజ్ బంగాళదుంపని తోలు తీసేసుకొని పెట్టుకున్నాం. నీళ్ళల్లో వేసుకొని కలర్ మారకుండా ఉండేదానికి దాన్ని గ్రేటర్తో తురిమేసుకుందాము. ఇలా పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ తురుముకున్నామంటే మనకి చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట, బాగుంటుంది. ఇలా నేరుగా నీళ్ళలోనే తురిమేసుకుందామండి. అప్పుడే మనకి కలర్ మారకుండా ఉంటుందన్నమాట. లేదంటే మనకి కలర్ వెంటనే మారిపోతుంది. తురుముకున్న తర్వాత దీన్ని రెండు నుంచి మూడు సార్లు నీళ్లు పోసుకొని మంచిగా వాష్ చేసేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ మొత్తం మనకి రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ నీరంతా గట్టిగా పిండేసి నీళ్ళు ఏమీ రాకుండా ఈ తురుమును మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక రెండు, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయని చాపర్లో వేసుకొని కట్ చేశానండి నేను, అందుకే ఇంత సన్నగా ఉందనమాట. మీరు మామూలుగా కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఒక చిన్న సైజ్ క్యారెట్ని నేను సన్నగా కట్ చేసుకున్నాను అనమాట చాపర్లోనే. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకుందామండి. దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు tea spoon red chilli flakes, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసేసి ముందు నీళ్ళు ఏమీ వేయకుండా మొత్తం ఇదంతా మంచిగా కలుపుకుందామండి, పిండితో పాటు కలిసే విధంగా. తర్వాత అరకప్పు వచ్చేసి నీళ్ళు తీసుకున్నాము. మనకి కరెక్ట్గా సరిపోతాయండి అరకప్పు నీళ్ళు. ఇంక ఇంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, పిండి వచ్చేసి జారు జారు అయిపోతుందనమాట.
ఈ మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత విస్కర్ పెట్టి ఒక నిమిషం పాటు దీన్ని మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందామండి. మంచిగా మనకి క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుందన్నమాట. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తే పిండి అనేది లైట్ అవుతుంది. ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుందండి. చేత్తో అయినా కూడా కలుపుకోవచ్చు. మీరు విస్కర్ లేదనుకోండి, చేత్తో కూడా మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాము. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తాయండి. వేసి మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా కడాయిలో నూనె పెట్టుకుందామండి. వేడెక్కుతూ ఉంటుంది. నూనె కాగిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాము. మరీ పెద్దగా కాకుండా అలా చిన్న చిన్న పునుగుల్లాగానే వేసుకొని మనకి చక్కగా వేగుతాయి అన్నమాట. క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచిగా ఎర్రగా కాలుతుందండి, క్రిస్పీగా లోపల దాకాను. లేదంటే గోధుమ పిండి కాబట్టి వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు అయిపోతుందండి. ఐదు నిమిషాల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, వేడివేడిగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చి మనం రెండు తీసుకున్నామండి. ఇవి కొంచెం స్పైసీగానే ఉన్నాయన్నమాట, అందుకే మనం రెండు తీసుకున్నాము. మీరు తినే దానికి తగినట్టుగా కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది.
ఇలా కలుపుకుంటూ మనం వేపుకున్నామంటే చక్కగా అన్ని పక్కల మనకి ఈవెన్గా కాలుతుందండి. లేదంటే ఒక పక్క మనకి ఎక్కువగా ఫ్రై అవుతుంది, ఒక పక్క కొంచెం తక్కువగా ఫ్రై అయ్యేదానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ మనం ఇలానే రెడీ చేసేసుకుని తీసుకుందామండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మంచి క్రిస్పీగా చూసారు కదా, లోపల చక్కగా గుల్ల గుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.